హలో మరియు నమస్కారం అందరికీ, నేను Dr. Megha Chaturvedi. eczema గురించి, దీనిని dermatitis అని కూడా అంటారు. ఈ రోజు నేను మీకు కొంత చెప్పబోతున్నాను. సరే, eczema మరియు dermatitis ఒకటే, కేవలం పదాలు భిన్నంగా ఉంటాయి. కానీ రెండు ఒకే వ్యాధి మరియు dermatitis దీనికి రెండవ కారణం. కాబట్టి ఈ రెండు psoriasis నుండి పూర్తిగా భిన్నం. ఎందుకంటే eczema స్వయం ప్రతిరక్షక వ్యాధిలో రాదు. ఆటోఇమ్యూన్ వ్యాధి వల్ల అధిక ప్రతిరక్షణ శక్తి కారణంగా మీ శరీరం తనను తాను శత్రువుగా మార్చుకుంది. ఇది చర్మ కణాలను లక్ష్యంగా చేసుకుంటుంది, వాటిని అసాధారణంగా గుణిస్తుంది, అంతగా చర్మం రాలిపోతుంది మరియు మీరు మంటలు పొందుతున్నారు. మేము దీన్ని psoriasis అని పిలుస్తాము. దీని గురించి మీరు నా నుంచి చాలా వీడియోలలో విని ఉంటారు. కానీ మేము eczema లేదా dermatitis గురించి మాట్లాడుతున్నప్పుడు ఇది మీ అత్యంత పై చర్మం, డెర్మిస్ యొక్క సాధారణ మంట. ఎందుకంటే చర్మంలో అనేక పొరలు ఉంటాయి. కాబట్టి ఎగువ డెర్మిస్లో మంట వచ్చినప్పుడు మేము దానిని eczema లేదా dermatitis అని పిలుస్తాము. ఇప్పుడు ఈ వాపు లోపలి నుండి ఏ కారణం వల్ల కాదు. కానీ కొన్ని బాహ్య ఉత్తేజకాలు లేదా కొన్ని బాహ్య అలెర్జెన్లు మీ చర్మాన్ని పదే పదే ఇరిటేట్ చేస్తున్నాయి. మరియు మీరు చర్మంలో వాపును గమనిస్తున్నారు. మరియు వాపు జరుగుతున్నప్పుడు మీ చర్మం రాలిపోవడం అవసరం లేదు. లేదు, మీ చర్మం నల్లబడుతుంది. తప్పకుండా దురద ఉంటుంది. దురదతో పాటు మీ చర్మం నల్లబడవచ్చు లేదా మీరు చిన్న ఎరుపు మరియు దద్దుర్లు చూడవచ్చు. ఈ రూపంలో మీరు eczema లేదా dermatitis చూస్తారు. మరియు ఇది psoriasis నుండి వేరుపడుతుంది, ఎందుకంటే ఇందులో చర్మం ఊడిపోదు. psoriasis అనేది ఒక లక్షణం యొక్క చర్మం వెండి, తెలుపు లేదా బూడిద రంగు పొరలు రాలిపోతున్నప్పుడు అది psoriasis అని అంటారు. కానీ eczema లేదా dermatitis లో చర్మం రాలదు. మీరు దద్దుర్లు, ఎరుపు రంగు అలెర్జీలను చూడవచ్చు లేదా మీ చర్మం దురదతో నల్లబడవచ్చు. కాబట్టి ఇది ఒక సూచన. ఇప్పుడు నేను ఎగ్జిమాలోని ఉద్దీపనల గురించి మాట్లాడుతున్నాను. కాబట్టి ఆ స్టిమ్యులెంట్ ఏదైనా కావచ్చు. ఇది పరిమళ ద్రవం కావచ్చు. ఇది ఒక డిటర్జెంట్ కావచ్చు. మీకు ఒక ప్రత్యేక బట్టతో సమస్య ఉండవచ్చు. సీజన్ మారుతుందని కూడా ఉండొచ్చు. కాబట్టి చెట్టుపై పుప్పొడి రేణువులు ఉండగా మరియు అలెర్జెన్లు ఉన్నప్పుడు మీరు వాటిని కారణం చేస్తారు. మీకు ఏదైనా తినడం వల్ల సమస్య ఉండవచ్చు లేదా రాషెస్ వంటివి కనిపించవచ్చు. కాబట్టి ఇది మీ చర్మాన్ని ఇరిటేట్ చేసే స్టిమ్యులెంట్స్ వల్ల వస్తుంది. మరియు ప్రతిక్రియగా ఇది ఉద్రేకం రూపంలో బయటకు వస్తుంది. డెర్మిస్ వాపు మరియు తెల్లటి రంగు కూడా చూడవచ్చు. కొన్ని లేదా నలుపు రంగు లేదా దద్దుర్ల రూపంలో మీరు dermatitis లేదా ఎగ్జిమాను చూడవచ్చు. ఇప్పుడు ఇవి లక్షణాలు మరియు ఇవి వాటి కారణాలు. ఇది psoriasis నుండి పూర్తిగా భిన్నం. ఇది ఎలా భిన్నంగా ఉందో మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు దీనితో పాటు psoriasis ఎక్కువైనప్పుడు కొన్నిసార్లు రోగికి జ్వరం కూడా రావచ్చు.
కానీ eczema లో అలాంటిదేమీ ఉండదు. మరియు మీరు రక్త పరీక్షకు వెళ్ళినప్పుడు psoriasis గరిష్ట స్థాయిలో ఉన్నప్పుడు చాలా కేసులలో సిఆర్పి పెరిగి ఉంటుంది. కానీ eczema లో అలాంటిదేమీ జరగదు. మీ సిఆర్పి సాధారణంగా ఉంది. రక్త పరీక్ష చేయించుకుంటే ఐజీఏ స్థాయిలు కొంచెం కలత చెంది ఉండవచ్చు. కారణం, నేను చెప్పినట్లుగా మీకు ఏదైనా అలెర్జీ వల్ల eczema ఉంటే మీ ఐజీఏ స్థాయి కూడా కలత చెందవచ్చు లేదా పెరగవచ్చు. మీ బ్లడ్ రిపోర్టులో కూడా అది కనిపిస్తుంది. దీని చికిత్స పూర్తిగా సరళమైనది, పూర్తిగా సార్టెడ్. మీకు చికాకు కలిగించే ఆ అలెర్జెన్ను తొలగిస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది. మరియు దానికి ముందు సరైన చికిత్స అంటే సరైన రోగ నిర్ధారణ. ఇది eczema లేదా dermatitis అని రోగ నిర్ధారణ చేయకపోతే మీకు సరైన చికిత్స లభించదు. మీరు దీన్ని ఫంగల్ ఇన్ఫెక్షన్గా భావించి చికిత్స తీసుకుంటున్న అవకాశం ఉంది. మీరు దీన్ని లైకెన్ ప్లానస్గా భావించి చికిత్స తీసుకునే అవకాశం ఉంది. మీకు మరేదైనా రోగ నిర్ధారణ అయి ఉండవచ్చు మరియు మీ రోగ నిర్ధారణ సరిగా జరగట్లేదు. కాబట్టి ముందుగా రోగ నిర్ధారణ సరిగా చేయాలి. రెండవది, మీరు ఆ అలెర్జెన్ను తొలగిస్తే, ఉదాహరణకు నేను ఇచ్చిన డిటర్జెంట్, సబ్బు లేదా కొన్ని పరిమళ ద్రవ్యం లేదా మీకు అలెర్జీ కలిగించే ఏదైనా వస్త్రం లేదా ఆహారం నుండి మీరు దాన్ని ఎలిమినేట్ చేస్తే లేదా తొలగిస్తే మీ చర్మశోథ స్వయంగా నయం అవుతుంది. మరియు మీకు దురద లేదా అసౌకర్యం ఉంటే మీరు ఎటువంటి మందులు లేకుండా ముందు జాగ్రత్తగా మెడికేటెడ్ బాడీ వాష్లు లేదా సబ్బులు లేదా క్రీములను ఉపయోగించవచ్చు. ఇది తీవ్రంగా ఉంటే ఎన్నో సంవత్సరాలుగా ఉంది, కానీ సరైన చికిత్స పొందకపోతే దానికి తగిన చికిత్స అవసరం. అందుకు మీకు ఏమిటి వల్ల అలెర్జీ ఉందో కనుగొనాలి. మనం కొన్ని పరీక్షలు చేయాలి. వాటిని సమగ్ర అలెర్జీ పరీక్ష అని అంటాము. దీనిలో మీకు ఏ వస్తువుల నుండి అలెర్జీ ఉందో తెలుసుకోవచ్చు. కాబట్టి మీకు ఏ అలెర్జీ ఉందో తెలిసినప్పుడు మేము కొన్ని మందులు ఇస్తాము. అవి మీ చర్మం యొక్క వాపును తగ్గిస్తాయి, డెర్మిస్లో వాపును తగ్గిస్తాయి, మీ స్థాయిలను పునరుద్ధరిస్తాయి లేదా పెరిగిన వాటిని తగ్గిస్తాయి. ఆ విధంగా మేము మీకు చికిత్స అందిస్తాము మరియు ఈ వ్యాధి దీర్ఘకాలికమైనందున ఈ పద్ధతిలో మీ dermatitis ను మేము పరిష్కరిస్తాము. కాబట్టి మొదటి విషయం సరైన నిర్ధారణ. సరైన నిర్ధారణ ఉంటే అన్నింటికీ చికిత్స సాధ్యమవుతుంది. మరియు రోగ నిర్ధారణ సాధ్యం కాకపోతే మీరు బయాప్సీ కూడా చేయించుకోవచ్చు. మీరు చర్మం యొక్క ఒక భాగాన్ని తీసుకుని పరీక్షించుకోవచ్చు మరియు దాని ఆధారంగా మీ చికిత్స పొందవచ్చు. ఒకవేళ మీరు ఎక్కడా ట్రీట్మెంట్ పొందలేకపోతే కింద ఇచ్చిన నెంబర్పై నా టీంని సంప్రదించండి. మీరు నాతో కలవచ్చు మరియు దానికి సరైన ట్రీట్మెంట్ పొందవచ్చు.